సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూడబోతున్న కొత్తగా కట్టిన అపార్ట్మెంట్ అండి. ఒక సంవత్సరం అయితే అవుతుంది. ఇందులో టూ బిహెచ్కే ప్లాట్ అయితే సేల్కి ఉందండి. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చి విజయవాడలో గొల్లపూడిలో ఉన్న సాయిపురం అనే కాలనీలో అయితే అవైలబుల్ ఉందండి. హైవేకి వాకబుల్ డిస్టెన్స్తో అతి సమీపంలో ఉన్న ఏరియాలో మనకి ఈ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. జీ ప్లస్ ఫోర్ కలిగి ఉన్న ఈ అపార్ట్మెంట్లో కింద ఈ గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, పార్కింగ్ ఏరియా ఇదంతా కూడాను. లిఫ్ట్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉందండి. దీని తోడు మంచి ప్రైమ్ లొకేషన్లో, మంచి లగ్జరీ ఏరియాలో, మంచి వాతావరణంలో ఈ ప్లాట్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. ఈ ఆర్కే టవర్స్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి గొల్లపూడి హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్ అంటే ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఉంది కదండి, ఆ ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి అతి సమీపంలో మనకి ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి టూ బిహెచ్కే మనం చూడబోతున్న ప్లాట్ ఇదేనండి. చుట్టూతా పరిసరాలు చూసారు, ఎంట్రన్స్ ఇలా ఉందండి. ఇది హాలు విత్ సీలింగ్ ఫ్యాన్తో పాటు ఇంటీరియర్ అండ్ ఫర్నిచర్తో మనకి ఈ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, సీలింగ్ కూడా చాలా అద్భుతంగా చేసి అయితే ఇవ్వడం జరిగింది. కింద కూడా గ్రానైట్ స్టోన్తో అవైలబుల్ అయితే ఇస్తున్నారండి. లోపల కబోర్డ్స్ చూశారు కదా, చాలా లగ్జరీగా క్లాస్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. హౌస్ ఓనర్ దగ్గరుండి చాలా చక్కగా ప్రతి వర్క్లో కూడాను దగ్గరుండి చేయించారండి. చాలా చక్కగా అయితే క్లాస్గా అఫీషియల్గా అయితే ఉంది. చూస్తున్నారు కదండి, ఇది ఫస్ట్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూము కమోడ్తో పాటు ఇవ్వటం జరిగింది. ఇది వచ్చి డైనింగ్ అండి. డైనింగ్ దగ్గర మనకు కావాల్సినట్టుగా స్పేషియస్గా విత్ కబోర్డ్స్తో ప్రతి ఒక్క వస్తువు కూడాను ఇక్కడ పెట్టుకుని డైనింగ్ హాల్కి అయితే ఇది ఇవ్వడం జరిగింది. లోపల కిచెన్ అండి. ఎంట్రన్స్ దేవుడి మందిరం, దేవుడి సామాగ్రి పెట్టుకోవడానికి అయితే చక్కగా ఇచ్చారు. ఇది వచ్చేసరికి వంట సామాగ్రి పెట్టుకోవడానికి కానీ చాలా చక్కగా లగ్జరీగా అయితే ఇచ్చారండి. ఇక్కడ ఈ ర్యాక్లో గ్యాస్ బండ పెట్టుకోవడానికి అయితే అవకాశం ఉందండి. పైన కబోర్డ్స్ చూశారు కదా, వంట సామాగ్రి కానీ ఏదన్నా మీకు సంబంధించిన వస్తువులు ఏదన్నా పెట్టుకోవడానికి అయితే ఇక్కడ అనుకూలంగా ఉంది. నెక్స్ట్ ఇది వాష్ ఏరియా అండి. కిచెన్ పక్కన వాష్ ఏరియా దగ్గర నుంచి బయట వ్యూ అయితే ఈ విధంగా అయితే ఉంది. వాష్ ఏరియా నుంచి లోపల వంటగది చూశారు కదా. ఇక నెక్స్ట్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. విత్ సీలింగ్తో పాటు అండ్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు బెడ్ కింద కూడాను ఏదన్నా వస్తువులు దాచుకోవడానికి ఈ విధంగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి కబోర్డ్స్ కూడాను సేమ్ ఫస్ట్ బెడ్రూమ్లో ఉన్నట్టుగానే ఈ విధంగా అయితే ఉంది. ఇది వాష్రూము.
వాష్రూమ్లో కూడాను విత్ గీజర్తో పాటు అయితే ఇవ్వడం జరిగింది. వాష్రూమ్లో కమోడ్ అండ్ గీజర్ ఇంపోర్టెడ్ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ బెడ్రూమ్లో కూడాను అవుట్ సైడ్ వ్యూ చూసుకోవడానికి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్ ఓవరాల్గా plinth area fourteen sixty five square feet, common area three sixty six S F T, car parking hundred, undivided share వచ్చేసరికి ఇరవై ఐదు గజాలు అయితే ఇస్తున్నారు. ఈ అపార్ట్మెంట్కి ఆనుకొని బ్రాహ్మణ సంక్షేమ సంఘం శాఖ అధికారి కార్యాలయం మరియు ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ అండ్ పక్కనే హైవే రోడ్డుకు ఆనుకొని మన అపార్ట్మెంట్కి దగ్గరగా ఉందండి. హైవే రోడ్డు కానించి అతి సమీపంలో వాకబుల్ డిస్టెన్స్ అయితే అవైలబుల్ ఉందండి. ఇక ప్రైస్ వచ్చేసరికి విత్ కబోర్డ్స్తో పాటు నలభై లక్షలు అయితే చెప్తున్నారు. తగ్గింపు అవకాశం అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. దీంతో ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో నైంటీ పర్సెంట్ లోన్ చేయడానికి అయితే అవకాశం ఉందండి. Thank you friends, please like, share, subscribe.